హాయ్ అండి, అందరూ బాగున్నారా? నిన్న శ్రావణ శుక్రవారం సందర్భంగా మన రామాలయంలోని మా ఎదిరింటి ఫ్రెండ్ జయ గారింట్లోని దుర్గాదేవి పూజ, లలితా పారాయణం అవన్నీ జరిగాయండి. సరదాగా అందరూ చూద్దాం రండి.
సంధ్యా ద్విజ బృంద నిషేవిత తత్వాసన తత్వమయీ
కోమలాకార కురుకుళ్ళ కులేశ్వరి కుండాల గురు శోభన సురనాయక కాలకంఠి కాంతిమతి క్షోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవత్స వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్య సిద్ధమాతా యశస్విని విశుద్ర చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖడ్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన ప్రియ పశులోక భయంకరి అమృతాది మహాభావదనద్వయ దంశ్రోజ్వలాక్షమాలాది ధర రుధిర సంస్థిత కాలమయి ఆచార్యమయి ముక్తకేశీశ్వరమయి దీపకళానాదమయి విష్ణుదేవమరి. గోవింద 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 గోవింద. జై ఐం హ్రీం శ్రీ మాత్రే నమః. ఓం హైం హ్రీం శ్రీ మాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత యద్భాను సహస్రాప చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకార కుశజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మణ విశేషక వదన స్మర మాంగళ్య గృహధోరణ చిల్లిక.
వెలసాయే మా దేవుడివైనావే.
శిలగా వెలసావే మా దేవుని వైనావే.
ఆకాశ ఆ పద్మావతికే ప్రియనాథుడవై
ఆ పద్మావతికే ప్రియనాథుడవై.
తిరుమల తిరుపతిలో.
మగువుల పాలిట కల్పవల్లివి అందరికీ తల్లి శ్రీలలిత పారాయణమంతా చేద్దామా. ఆ తల్లిని దర్శించే పారాయణకే పరవశమంది భక్తులు బ్రోచినట శ్రీ
చూసారండి, నిన్న మన రామాలయంలోని మా ఫ్రెండ్ జయ గారి ఇంట్లోని లలితాపారాయణలు, దుర్గాదేవి పూజ ఇవన్నీ చాలా బాగా జరిగాయండి. ఇంకా అమ్మ కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి జయ గారు వాళ్ళు, ఆ చిన్నొదిని గారు, వాళ్ళ కోడలు, వాళ్ళ పెద్దొదిని గారు, వాళ్ళ మేనగోడళ్ళు ఇద్దరు, వాళ్ళ అన్నయ్య గారు, ఇంక అందరి చుట్టాలు అందరినీ పిలుచుకున్నారండి. చాలా సరదాగా చాలా బాగా చేసుకున్నారు. తినెవరో తెలుసు కదండి, మా మనవరాల ఫ్రెండ్ రిష్విక. తినేమో జయ గారు వాళ్ళ అమ్మాయి. ఇల్లంతా చుట్టుపక్కల వాళ్ళతో, చుట్టాలతో, పేరెంట్ వాళ్ళతో కళకళ ఆడుతూ ఉందండి. జయ గారి ఇల్లు ఎప్పుడూ నిత్య కళ్యాణం పచ్చతోరణంగా అలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుని జయ గారిని అభినందించి తాంబూలం తీసుకుని బయలుదేరాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.